మీరు చూస్తున్న హౌస్ మన పులివెందుల్లోని పెద్దకొండప్ప కాలనీ 2లో అయితే ఉంటుంది. సో ఇది అయితే అమ్మకానికి కలదు. ఇటుపక్క వచ్చేసి మన పులివెందుల నుంచి పార్నపల్లికి వెళ్ళే హైవే రోడ్ అయితే ఉంటుంది. ఇటుపక్క వచ్చేసి బ్రాహ్మణపల్లికి వెళ్ళే రోడ్డు కరెక్ట్ సెంటర్లో ఉంటుంది. ఏం మురళన్న, ఇల్లు ఏమన్నా కొనుక్కునే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఇల్లు అమ్మే చెప్తాను, రేట్ ఎంతో చెప్పాలి కదా ఫస్ట్ నువ్వు.
రేటు కావాలి నీకు? సో ఈ ఇల్లు రేట్ వచ్చేసి 55 లక్షలు మాత్రమే.
ఈ ఇంటి పైన లోన్లు, కొదవబుళ్ళు అటు ఉన్నాయా?
ఉన్న అట్లాంటి ఏం లేవు ఉన్నా. ఒక్క మంచి అంటే ఇది సింగిల్ హ్యాండ్ హౌస్.
ఓకే.
వాళ్ళే కట్టినారు. దగ్గర దగ్గర ఈ ఇల్లు కట్టి 13 సంవత్సరాలు అవుతుంది. నీకు ఒకవేళ కావాలని తీసుకోలే ఉద్దేశం ఉంటే రేట్ అనేది ఇంకొంచెం తగ్గిస్తారు.
లే, కొనుక్కోవాలనే నేను అడుగుతాను. ఇది ఇంటి పన్ను, నీటి పన్ను, ఇటు రిజిస్టరే కదా పూర్తిగా, డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్, ఏ ఇబ్బంది లేదు, తీసుకోవచ్చు అంటావు.
ఓకే, మొత్తం ఫుల్ అన్ని పక్కా ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు, తీసుకోవచ్చు.
మరి ఎట్లా, మరి ఎవరిని మాట్లాడాలా, ఏం కదా దీని గురించి ఎట్లా?
దీనికి కావాలంటే కనుక డిస్ప్లే పైన నెంబర్ ఇస్తున్నాను నీకు, ఈ ఇంటి వాళ్ళకి సంబంధించింది. ఆ నెంబర్ తీసుకొని నువ్వు కాంటాక్ట్ అయ్యి ఓసారి వచ్చి మొత్తం అంతా ఇల్లు అంతా చెకప్ చేసుకో. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి 10 మూర ఇట్లా 10 ఉంటుంది, జంప్ వచ్చేసి 40 ఉంటుంది.
జంపు లోపల గ్రానైటా, టైల్స్.
టైల్స్ కింద టైల్స్ పాతిళ్ళు కాబట్టి గోడలకి ఏం లేదు. ఆ నుంచి లోపల లేదు, సెల్ఫ్లకు వుడ్ వర్క్ ఏం లేదు.
వుడ్ వర్క్ ఏమైనా ఉందా?
13 సంవత్సరాలు కదా, అప్పుడు ఇంకా ఈ ట్రెండ్ రాలే కదా, కాబట్టి ఏపీ లేదు.
ఓకే ఓకే ఓకే. ఒకసారి ఇల్లు చూద్దామా పోయి లోపలికి?
నన్ను తీసుకోవాలంటున్నావు, తీసుకున్నానికి ఇల్లు చూపుకునేటన్నా చూద్దుపా.
కరెక్టే అది, ప్రతి మనిషి ఇంటికి సొంత ఇల్లు అనేది ఉండాలి కదా, అందుకోసం నేను ఇల్లు కావాలని తిరుగుతున్నాను. ఇంకా నువ్వు కనిపించిన మనోని నువ్వు పా లోపల చూద్దాం.
ఓకే చూడు ఒకసారి స్టార్టింగ్లో. సో ఇంతకుముందు పూర్వము ఇది అంటే ఇప్పుడు అప్డేట్ లేదు కాబట్టి టైల్స్ కాదు కాబట్టి ఇట్లా డిజైన్ అంతా స్టార్టింగ్లో ఇట్లా వేసినారు.
అప్పుడు
ఓకే, ఇంకా హాల్ విషయానికి వస్తే ఇది హాలు, ఇంకా షోకేస్ గుళ్ళు సెల్ఫ్లు అన్నీ ఉంటాయి. డెక్లో మాత్రం అయిపోలేదు, అప్పుడు లేదు కాబట్టి. ఓకేనా, చేసుకోవచ్చు.
కావాలంటే కొనుక్కున్న వాళ్ళు అప్డేట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్. సింగిల్ బెడ్రూమ్కు మళ్ళీ సపరేట్ బాత్రూమ్ కూడా ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది.
అటాచ్డ్. ఓకే
ఓకేనా. సో ఇంకా ఇట్లా ఇస్తే మళ్ళీ ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో షెల్ఫ్ కూడా ఉంటాయి కానీ దీనికి కానీ వుడ్ వర్క్ ఏమి ఉండదు.
ఓకే ఓకే.
ఇంకా ఈ పక్క వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి బాత్రూమ్లు, బాత్రూమ్ సపరేట్ ఉంది, లెట్రిన్ సపరేట్ ఉంది.
మళ్ళీ కొంచెం హాల్ ఉంది బయట, ఓపెన్ హాల్, అంటే ఏదో బట్టలు ఉతుకోవడానికి ఏదన్నా.
బయట ఆ పక్క ఓపెన్ ప్లేస్ ఉంది ఆరేసుకోవడానికి. ఈ పక్క ఆ పక్క నుంచి వెళ్తురు, వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంటుంది.
అవునులే
నువ్వు ఎండలకాలం ఉంది ఆ పక్క కిటికీలు ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసి పెట్టినా కూడా చల్లగా గాలి వస్తుంది.
అవునులే, వెనకాల నుంచి గాలి కూడా వస్తుంది.
వస్తుంది.
ఓకే ఓకే.
సో ఇది వచ్చేసి కింద ఎట్లా ఉందో పైన కూడా సేమ్ అట్లే ఉంటుంది.
Same ditto, ఏం మార్పు ఏం లేదు.
Same single బెడ్రూమే, సేమ్ అట్లే ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది కింద పైన రెండు కలిపి కేవలం 55 లక్షలు మాత్రమే.
అవునా?
అంటే ఈ ఏరియాలో నువ్వు స్థలం ఎంత ఉందో ఒకసారి ఎంక్వైరీ చేసుకో. 55 లక్షలా అని కొంతమంది అడుగుతుంటారు. సో ఆల్రెడీ ఇది ఇట్లా 10కి బ్యాక్ సైడ్కు 40 కదా,
13 43 జంపు.
కాబట్టి ఈ అంటే స్థలంకి ఎంత అవుతుంది డబ్బులు, ఇంటికి కింద ఫ్లోర్కి ఎంత అవుతుంది, పై ఫ్లోర్కి ఎంత అవుతుంది, ఒకసారి క్యాల్కులేషన్ వేసుకో. ఈ కాలంలో మామూలుగా కింద ఇల్లు కట్టాలంటే మినిమం చిన్నది కట్టాలంటే 20 లక్షలు అవుతుంది, రేటు ఉన్నాయి కదా.
ఇప్పుడు అన్ని రేట్లు ఉన్నాయి
సో కిందది 20 వేసుకున్నా, పైది 20 వేసుకున్నా స్థలంకి 20 వేసుకుని మొత్తం 60 లక్షలు అవుతుంది.
ఇంటికే.
మీకు ఆల్రెడీ ఎంత రెడీగా ఉండేది 55కి ఇచ్చారు. అర్థం ఎందుకు ఉంటుందన్న?
ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా దీంట్లో?
ఇప్పుడు ఎంక్వైరీ ఊరికనే తీసుకోకుండా ఊరికనే ఎంక్వైరీ చేస్తుంటారు, అటు వద్దు. నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలనుకునేటట్టు అయితే అయినా సింగిల్ పేమెంట్ డబ్బులు కట్టు, నీకు ఇంకా తగ్గిస్తారు. అర్థమైందా?
సరే సరే, అయితే మాట్లాడదాం. రెడీ.
మాట్లాడదాం. సో మీరు కూడా ఎవరన్నా కూడా ఇల్లు చూసి తీసుకోవాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ కనపడుతుంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి ఒకసారి వచ్చి ఇల్లు చెక్ చేసుకోండి. అంటే దీనిపైన ఏమైనా లోన్స్ ఉన్నాయా, సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి, అంటే సింగిల్ హ్యాండా లేకపోతే ఇంకా ఎవరికన్నా, అంటే కొంతమంది ఏం చేస్తుంటారు అంటే ఆయకానికి మాదిరి ఇట్ట పెట్టి కుదవకు పెట్టి డబ్బులు తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళకి ఉందంటారు.
అదే ఇందాక అడిగిలే కొదవ కానీ
అట్లా ఏమైనా ఉన్నాయా అన్నీ పూర్తిగా చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మీకు నచ్చిందంటే కనుక డబ్బులు కూడా అమౌంట్ కూడా తగ్గిస్తారు. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. ఓకే.
ఏమది ఇంత తొందరగా ఇల్లు అమ్మడం కారణం ఇది?
అంటే ఈ ఇంటి ఓనర్లు అమెరికాలో జాబ్ చేస్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఇంకా అక్కడే సెటిల్ అయిపోయినారు, ఇంకా ఇండియాకి రాలేదన్నమాట వాళ్ళు. సో ఇక్కడ ఉండేటి అన్ని ఇల్లులు ఏంటన్నా పొలాలు ఏంటన్నా కానీ అమ్మేసుకుని అమెరికాలోనే సెటిల్ అయిపోతారు, అమ్మేసుకుని వెళ్ళిపోతారు.
అంటే అమ్మేసుకొని పోవాలన్నారు అంతే. అడిగితే తక్కువగా వస్తుంది అయితే.
అందుకే నా తక్కువకి ఇచ్చేది. పిల్లలు కూడా అమెరికాలో సెటిల్ అయినారని చెప్పేసి ఇక్కడ అమ్మేస్తారు. 55 లక్షలకి ఎవరు ఇచ్చినారు కింద పైన?
సరే పోయి మాట్లాడదాం అయితే. రెడీ.
ఇప్పుడు కూళ్ళు ఎక్కువ అయిపోయినాయి, అన్ని ఏడంటే అన్ని ఎక్కువ అయిపోయినాయి మొత్తం.
వద్దు బా, లేట్ చేయకుండా మాట్లాడదాం బా.
సరే పదమరా. సో మీరు కూడా తొందరగా మీకు కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి ఒకసారి ఎంక్వైరీ చేసుకొని తొందరగా ఇల్లు మీ సొంతం చేసుకోండి.